ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తున్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము అరవై మూడవ అధ్యాయము ఐదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. ప్రియులారా, ఈ కీర్తన దావీదు రచించిన వాడుగా ఉంటున్నాడు. ఈ కీర్తన దావీదు సౌలు దగ్గర నుండి పారిపోయినప్పుడు ఈ కీర్తన రాశాడని కొంతమంది చెప్తారు. కొంతమంది ఏమో లేదు, అబ్షాలోము దగ్గర నుండి దావీదు పారిపోయినప్పుడు అరణ్యంలో ఉన్నప్పుడు ఈ కీర్తన రాశాడని కొంతమంది చెప్తూ ఉంటారు. అయినప్పటికీ ప్రియులారా, ఈ కీర్తన అరణ్యంలో ఉన్నప్పుడు రాసినవాడుగా ఉంటున్నాడు. అయితే ఈ సందర్భం ఏమిటి ప్రియులారా? దావీదు తన జీవితంలో ఎన్నో బాధలు, ఎన్నో వేదనలు తను అనుభవిస్తూ వచ్చాడు. మనుషుల ద్వారా వచ్చినటువంటి ఎన్నో సమస్యలను తను ఎదుర్కొంటూ వచ్చాడు. అంతేకాదు, మరి ఆకలి దప్పులు ఇలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని ఆలయంలో తాను దేవునితో గడుపుతూ వచ్చినప్పుడు ఎలాంటి శక్తిని, బలాన్ని ఆయన పొందుకుంటూ వచ్చాడో, ఏ విధముగా ఆయన దేవునితో సహవాసము చేస్తూ వచ్చాడో అవన్నీ కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటూ దేవుని సన్నిధిలో ఆయన స్తుతిస్తూ ఉన్నాడు, ఆరాధిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ మనము చూస్తూ ఉన్నట్లయితే క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుతున్నది. నాలుగో వచనంలో కూడా నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రిజాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు. దావీదు దేవునితో వ్యక్తిగత సంబంధము కలిగి ఉన్నవాడుగా ఉంటున్నాడు.
ఎవరైతే దేవునితో వ్యక్తిగత సంబంధం లేకపోతే లోతైనటువంటి సంబంధం దేవునితో కలిగి ఉంటారో అప్పుడు వారు దేవుని యందు ఈ విధంగా ఆనందించగలరు, ఈ విధంగా సంతోషించగలరు. ప్రియులారా, దావీదు నిజముగా దేవుని కొరకు ఎంతో పనిచేస్తూ వచ్చాడు, దేవునితో సహవాసము చేస్తూ వచ్చాడు. ఇదంతా కూడా వ్యక్తిగతంగా దేవుని మీద తను ఆధారపడటం ద్వారా, వ్యక్తిగతంగా దేవునితో సంబంధం కలిగి ఉండటం ద్వారా ప్రియులారా, తను ఎన్ని సమస్యలు ఎదుర్కొంటూ వచ్చినప్పటికీ తను నిలబడగలుగుతూ వచ్చాడు. కేవలము దేవుని ద్వారా మాత్రమే తను ఆయా రకాలైనటువంటి పనులు చేస్తూ వచ్చాడు. ప్రియులారా, మన జీవితంలో మనము కూడా దావీదులాగా దేవునితో వ్యక్తిగత సంబంధం, లోతైనటువంటి సంబంధం మనము కలిగి ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. నిజంగా మన జీవితంలో ఎదురయ్యే ఎదురయ్యేటువంటి సమస్యలు కానీ, మరి శ్రమలు కాని, శోధనలు కానీ, ప్రియులారా, ఇలాంటివి ఏదైనా కానీ మనము ఎదుర్కొంటూ ఉన్నప్పుడు మనము ధైర్యముగా నిలబడాలి అంటే, మనము శోధనలో నిలబడాలి అంటే దేవునితో వ్యక్తిగత సంబంధం మనము కలిగి ఉండాలని ఇక్కడ తెలియచేయబడుతూ ఉంది. ప్రియులారా, ఒక వ్యక్తి నిజంగా దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఆ వ్యక్తి నిజమైనటువంటి సంతృప్తిని, నిజమైనటువంటి శాంతిని, సమాధానాన్ని అనుభవించగలడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్ర ప్రియులారా, మరి దేవునిలో నిజమైనటువంటి శాంతి, నిజమైనటువంటి సమాధానం కేవలము ఆయనతో ఉన్నటువంటి సంబంధము ద్వారా మాత్రమే కలుగుతుంది. మనము దేవునితో సంబంధం లేకుండా మరి ప్రార్థన చేయవచ్చు, ఆరాధన చేయవచ్చు, మందిరానికి పోవచ్చు, ఆ తర్వాత మరి పరిచర్య చేయవచ్చు, ఏదైనా చేయవచ్చు. కానీ ఇటువంటి నిజమైనటువంటి సంతృప్తి, నిజమైనటువంటి తృప్తి వారు అనుభవించలేని వారుగా ఉంటూ ఉన్నారు. కానీ ప్రియులారా, దేవునితో సన్నిహిత సంబంధం, నిజమైనటువంటి సన్నిహిత సంబంధం ఎవరైతే కలిగి ఉంటారో వారు ఆ విధంగా దేవుని సహవాసము, దేవుని యొక్క దేవునితో గడిపేటువంటి సమయం, లేకపోతే ప్రార్థన, ఆరాధన, దేవుని పరిచర్య, ఇవన్నీ తను చేస్తూ ఉన్నప్పుడు తను ఎంతో హృదయంలో మరి సంతృప్తిని కలిగి ఉన్నవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, కాబట్టి దావీదు దేవునితో ఉన్నటువంటి లోతైనటువంటి సంబంధం తను కలిగి ఉన్నాడు కనుకనే తను అన్ని సమస్యలలో కూడా తను సంతృప్తిని కలిగి ఉన్నవాడుగా ఇక్కడ మనము చూస్తాము. చాలాసార్లు ప్రియులారా, కొంతమంది ఏమంటారంటే బహిరంగంగా మరి దేవుని తెలియజేస్తూ ఉంటారు, నేను దేవునితో సంబంధం కలిగి ఉండాలా, నేను దేవునితో సహవాసం చేయాలా అని వాళ్ళు అంటూ ఉంటారు. కానీ ప్రియులారా, మరి ఆ కోరిక నిజముగా ఆ కోరిక నిజముగా నిజముగా గాఢమైనటువంటి కోరికేనా అది, లేకపోతే త ఆ కోరిక నిజంగా ఆకలి దప్పులు కలిగి ఉన్నవేనా అనేది మనము చూసుకోవాలి. ప్రియులారా, మత్తయి సువార్తలో ఒక మాట ఉంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఆరో వచనంలో, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ప్రియులారా, దేవుని ఇక్కడ నీతి కొరకు నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉన్నట్లయితే, ఈ ఆకలి దప్పులు దేని కొరకు అంటే నీతి కొరకు, దేవుని యొక్క నీతి కొరకు. ప్రియులారా, అటువంటి ఆకలి దప్పులు ఉంటే వారు తప్పకుండా తృప్తిపరచబడతారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈనాడు లోకములో ప్రియులారా, విశ్వాసులమైనటువంటి మనము అనేక సార్లు మనకు ఆకలి దప్పులు ఉన్నాయి. అయితే దేని కొరకు ఆకలి దప్పులు ఉన్నాయి? లోకములో లోక సంబంధమైనటువంటి వాటి కొరకు, ఆ తర్వాత మరి పిల్లల విషయంలో, వారి ఎడ్యుకేషన్ విషయంలో, లేకపోతే జాబ్స్ విషయంలో, ప్రియులారా, ఇలాంటి విషయాలన్నిటిలో కూడా మరి ఎంతో ఆకలి దప్పులు కలిగి ఉన్నారు. కానీ కానీ దేవునితో ఉన్నటువంటి సంబంధం, దేవునితో వ్యక్తిగత సంబంధం నేను కలిగి ఉండాలా, దేవునితో నేను సహవాసము చేయాలా అనేటువంటి నిజమైనటువంటి ఆకలి దప్పులు కలిగిన వారుగా లేరు. అందుకనే ప్రియులారా, అనేక సార్లు మనము దేవునిలో తృప్తిగా ఉండలేకపోతున్నాం, సంతృప్తిని కలిగి ఉండలేకపోతున్నాం. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, మనము చేసేటువంటి భక్తి జీవితాన్ని మనము పరిశీలిస్తూ వచ్చినప్పుడు, పరీక్షిస్తూ వచ్చినప్పుడు ప్రియులారా, మరి మనకు అర్థమవుతుంది మనకు అర్థమవుతుంది.
దావీదు ఆ విధముగా లోతైనటువంటి సహవాసము కోసం ఎల్లప్పుడూ ఆకలి దప్పులు కలిగిన వాడుగా మనము చూస్తాం. దానిని ఎన్నో విధాలుగా తను పోలుస్తూ వచ్చాడు. మరి ఎంతో కాలం నుంచి వర్షం పడకుండా ఉన్నప్పుడు మరి వర్షము కోసం ఏ విధంగా ఎదురు చూస్తూ ఉంటుందో ఏ విధంగా ఎదురు చూస్తూ ఉంటుందో అప్పుడు వర్షం పడ్డప్పుడు భూమి ఎంత సంతోషిస్తుందో అనేటువంటి వాటిని పోలుస్తూ తను చెప్తూ వచ్చాడు. ప్రియులారా, మన జీవితంలో మనము కూడా దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని మనము కలిగి ఉండాలని ఈ అధ్యాయము మనల్ని ప్రేరేపించేదిగా ఉంటుంది. ప్రియులారా, దేవునితో సంబంధం లేకుండా మనం చేసేటువంటి భక్తి జీవితము ఏ మాత్రము కూడా అది సంతోషాన్ని ఇవ్వదు, తృప్తిని ఇవ్వదు. ఏదో నామకార్థముగా మనం చేసే విధంగా ఉంటాం. కానీ దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నప్పుడే ఆ నిజమైనటువంటి సంతృప్తి, ఆ నిజమైనటువంటి ఆనందం మనము సమృద్ధిగా అనుభవించగలము అనుభవించగలం. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మనము నేర్చుకునేటువంటి విషయం ఏమిటంటే, దావీదు వల్లే దావీదు వల్లే దేవునితో వ్యక్తిగత సంబంధం నిజముగా మనము కలిగి ఉండాలి. ఈ సంబంధం కలిగి ఉంటూనే మనము ప్రార్థన చేయాల. ఈ సంబంధం కలిగి ఉంటూనే మనము పరిచర్య చేయాల. ఈ సంబంధం కలిగి ఉంటూనే మనము ఇంకేదైనా చేయవచ్చు. కాబట్టి ప్రియులారా, దావీదు దేవునితో అలాంటి సంబంధం కలిగి ఉన్నాడు కాబట్టి అటువంటి తృప్తిని, సంతోషాన్ని తను అనుభవిస్తూ వచ్చాడు. తన మాటల్లోనే తను తెలియజేస్తూ వచ్చాడు. ఆ విధంగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీ వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ ఉదయం నాయన మీ సన్నిధిలో ప్రార్థన చేయటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దావీదు వలె మేము కూడా మీతో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండటానికి ప్రభువా ప్రయాసపడినట్లుగా మాకు సహాయం చేయండి అయ్యా. దేవా నాయన, మీతో వ్యక్తిగత సంబంధము కలిగి ఉండాలని ఆకలి దప్పులు మా హృదయాలలో కలుగ చేయండి. దేవా, మీకు నాయన మరి దూరముగా ప్రభువా మేము అన్ని పనులు చేయవచ్చు దేవా, దానివలన ప్రయోజనం లేదు, సంతృప్తి మా హృదయంలో ఉండదు. కానీ దేవా, మీతో నాయన అట అటువంటి సంబంధం, వ్యక్తిగత సంబంధం కలిగి ఉండి చేసేటువంటిది నాయన పరిచర్య, ప్రార్థన, ఆరాధన ఏదైనా కానీ ప్రభా మాకు నిజమైనటువంటి సంతృప్తినిస్తుంది. దేవా, దావీదు అది అనుభవిస్తూ వచ్చాడు కాబట్టి మాకు కూడా మీరు సహాయం చేయండి తండ్రి, కృప చూపించండి.
ఈ దినమంతటి కొరకు మమ్మలను సిద్ధపరచండి. మీ కాపుదల భద్రతలో ఉంచండి. మా పని పాటల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. ఎవరైతే నాయన బిడ్డలు ప్రార్థన అంశ నాయన అవసరతలు కోరుతూ వచ్చారో వారి ప్రార్థనలన్నిటికీ మీరే జవాబులు అనుగ్రహించండి, మేలు చేయండి ప్రభా, కృప చూపించండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.